ఆవకాయలు పెట్టుకోవడమే కాదు, అవి తినడంలో కూడా ఒక మజా ఉంది. రకరకాల అనుపానాలతో ఎన్ని రకాలుగా మన ఆవకాయని భోజనంలో తీసుకోవచ్చో చూద్దాం. ముందు ఏంటంటే అంత ఆవకాయ వేడన్నం చక్కగా నెయ్యి వేసుకొని ముద్ద ముద్దకి కూడా నెయ్యి తగులుతూ ముక్క కొరుక్కుంటూ ఇలా అన్నం తింటూ ఉంటే బా స్వర్గం కనిపిస్తుంది. ఇప్పుడు ఆవకాయ ముద్దపప్పు నెయ్యి వేసుకుని తింటే అది మరో రుచి. ఏదైనా సరే నెయ్యి ధారాళంగా వేసుకోవాల్సిందే, మొహమాట పడడానికి వీల్లేదు. నెయ్యి లేకుండా ఈ ఆవకాయ తినలేము. నెయ్యి కానీ మంచి పప్పు నూనె కానీ ఇలా ముద్దపప్పు కలుపుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత ఆ కంది పొడి కూడా వేసుకుని కంది పొడి ఆవకాయ కలుపుకు తింటే అది మరో రుచి. ఇలా దీనికి కూడాను పప్పు నూనె కానీ మంచి పప్పు నూనె లేదా కమ్మటి పూసలు పూసలు నెయ్యి కానీ వేసుకొని ఇలా ఆవకాయ కలుపుకొని వర్రగా వర్ర వర్రగా అంటారు చూడండి, ఎర్ర ఎర్రగా అనమాట. అలా తింటూ ఉంటే అసలు ఆవకాయని కనిపెట్టేవాడిని కనుక్కోవాలి. ఏమైనా సరే తెలుగువాడు మనవాడు ఏమైనా సాధించగలడర్రా. చూడండి, ఒక్క మామిడికాయతో ఎన్ని రకాల పచ్చట్లు, ఎన్ని రకాల ఇది పెట్టాడు. ఇది ఆవకాయ పెట్టడం అనేది తెలుగువాడి, ఇది వాడి ఆస్తి. ఆవకాయ తెలుగువాడి ఆస్తి అని ఇది ఇంకా ఎవరు కూడా చేయలేరు. ఇప్పుడు చూసారా, ఈ ఆవకాయకి పెరుగు, మీగడ పెరుగు వేసుకొని ఆవకాయ కలుపుకొని మీగడ పెరుగు కొంచెం కొంచెం ముద్ద ముద్దకి మీగడ పెరుగు తీసుకొని తింటుంటే ఆ మీగడ జిడ్డు నోట్లోకి తగులుతూ ఉంటూ మధ్య మధ్యలో ముక్క కొరుక్కుంటూ ఉంటే ఆ రుచే వేరబ్బా. మళ్ళీ కంది పచ్చడి ఒకటి ఉంది చూసారా, దీనికి తప్పనిసరిగా ఉండాలన్నమాట. కంది పచ్చడి, దాంతోపాటు ఓ రెండు వడియాలు, ఓ రెండు బియ్యపు వడియాలు కానీ లేకపోతే మన గుమ్మడికాయ వడియాలు అయితే మజా వేసుకుని అంత అంటే అంత వెన్న ముద్ద పక్కన పెట్టుకొని కంది పచ్చడి కలుపుకొని ఆవకాయ కొంచెము వెన్న ముద్ద కొంచెము కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే అసలు చూసే వాళ్ళకి ఇంకా మనసు ఆగదనమాట. కంచం తెచ్చేసుకొని మన ముందు కూర్చుండిపోతారు. అలా చూడండి, దీన్ని వెన్న వేసుకొని తిని మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో చూడండి. దాని ఇంకెన్ని రకాల కాంబినేషన్స్ తినచ్చో మీరు కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి.